నిర్మల్ జిల్లా భైంసా పట్టణ పద్మశాలి సంఘం తరపున ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ కు సన్మానం చేశారు. భైంసా పట్టణంలోని కిసాన్ గల్లీలో అయ్యప్ప టెంపుల్ పక్కకు భక్త మార్కండేయ మందిరం కొరకు 40 లక్షల నిధులను ఎమ్మెల్యే చొరవతో దేవాదాయ శాఖ తరపున మంజూరు చేశారు. ఇక ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ కు పద్మశాలి సంఘం తరపున సన్మాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కాశీరాం వెంకటేష్, సాతుల కృష్ణదాస్, శివకుమార్, హనుమాన్లు, ధర్మపురి రాములు, సోమేష్, మధు, దత్తు, సాయన్న, కోటేశ్వర్, రామ్దాస్, మోహన్, మురళి, గోపాల్ పాల్గొన్నారు.
జై మార్కండేయ, జై మార్కండేయ,
జై పద్మశాలి.
అన్ని తీసుకురా, అన్ని తీసుకురా.
గత 2 సంవత్సరాల నుంచి మార్కండేయ మందిర్ టెంపుల్ కొరకు మనం అందరము ప్రయత్నం చేస్తున్నాము. మన పాత మాజీ ఎమ్మెల్యే గారు కూడా ప్రయత్నం చేశారు. అయితే మొన్న మన ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు ఎండోమెంట్ మినిస్టర్ కొండ సురేఖ గారికి కలిసి వెళ్ళి మన పెండింగ్ ఉన్నది దాన్ని వారికి విన్నవించడం జరిగింది. ఆమె కూడా వెంటనే స్పందించి మనకు వెంటనే పనులు స్టార్ట్ చేసుకుని చెప్పేసి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి మన భైంసా పట్టణ పద్మశాలి బంధువులు అందరూ కూడా మన రామారావు పటేల్ గారికి రుణపడి ఉంటాము. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంతకుముందు కూడా ఎలక్షన్ ముందర కూడా వారు మన దగ్గరికి వచ్చిండ్రు. ఆ టైంలో కూడా మనం క్లియర్ చెప్పడం జరిగింది, మాకేం అవసరం లేదు, మాకు ఫ్యూచర్లో పనులు చేయండి, మా పద్మశాలి కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ వారికి ఏ ఆపద వచ్చినా మీరు ఆదుకోవాలని చెప్పేసి అప్పుడు కూడా విన్నవించడం జరిగింది. వారు అప్పుడు కూడా అదే విధంగా నేను తప్పకుండా మీకు అండగా ఉంటాను అని చెప్పిండు. చెప్పిన విధంగానే వెంటనే 3 నెలలు 4 నెలలు అయిన తర్వాత మనకు అది ఆర్డర్ తీసుకొని రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా వారికి రుణపడి ఉంటాము అని తెలియజేస్తున్నాము.
జై మార్కండేయ.